ఒకసారి స్క్రీన్ మీద మీరు చూడండి. భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఢిల్లీలోని లోక్ కళ్యాణ్ మార్గ్లో పెట్టినటువంటి మీటింగ్ అది. ఆ సమావేశానికి అధ్యక్షత వహించారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. చాలా చాలా కీలకమైన సమావేశాలు, వార్ రూమ్ మీటింగ్స్ నరేంద్ర మోదీ గారు జరుపుతూ ఉన్నారు. ఎందుకని తర్వాత ఏంటి, what next, ఈ ప్రశ్న ప్రతి భారతీయుడి మెదడులో మెదులుతోంది. ఎలా ప్రతీకారం తీర్చాలి, ఎలా ఉగ్రవాదులను ఏరిపారేయాలి, ఎలా వాళ్ళ గుండెల్లో భయోత్పాతాన్ని కలిగించాలి, ఎలా వాళ్లకు సమాధానం ఇవ్వాలి, వాళ్ళ భాషలో వాళ్లకు ఎట్లా, ఎక్కడ, ఏ రూపంలో, ఏ రేంజ్లో సమాధానం ఇవ్వాలి, ఈ ప్రశ్నలన్నీ ప్రతి భారతీయుడి మెదడులో మెదులుతూ ఉన్నాయి. వీటన్నింటినీ కట్ షార్ట్ చేస్తే what next అన్న ప్రశ్న మిగులుతోంది. అంటే తర్వాత ఏం చేస్తోంది భారత ప్రభుత్వము అని. ఎస్, భారత ప్రభుత్వం చాలా చాలా తీవ్రంగా ఈ సంఘటనను పరిగణించింది. భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు, అలాగే హోంశాఖ మంత్రి అమిత్ షా గారు, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, అలాగే అజిత్ దోవల్ గారు, ఇంకా చాలా కీలకమైన వ్యక్తులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశం జరుగుతోంది అన్న విషయం నరేంద్ర మోదీ గారే తన ట్విట్టర్లోనూ తన ఫేస్బుక్లోనూ పోస్ట్ చేశారు. అంటే వెయిట్ చేయండి, సమాధానం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా మేము బొంబార్డ్ అవుతాము అని చెప్పి నరేంద్ర మోదీ గారు డైరెక్ట్గాను చెప్తున్నారు, ఈ ఫోటో ద్వారా కూడా చెప్తున్నారు. అయితే ఒక పక్క రాజ్నాథ్ సింగ్ గారు కూడా అండి చాలా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉగ్రవాదులను, వాళ్ల వెనక ఉన్న శక్తులను కూడా విడిచిపెట్టే ప్రసక్తే లేదు, భారతదేశానికి వ్యతిరేకంగా కుట్ర పన్నుతున్న వాడెవడైనా సరే ఉపేక్షించేదే లేదు, అతి త్వరలో భారత్ చాలా గట్టి జవాబు ఇస్తుంది, ఇలాంటి పిరికి పంద చర్యలకు పాల్పడే వాళ్లకు చాలా స్ట్రాంగ్గా ఆన్సర్ ఉంటుంది మా వైపు నుంచి, ఉగ్రవాదుల వెనక ఉండి ఎవడెవడు కుట్రలు నడిపిస్తూ ఉన్నాడో వాళ్లను కూడా మేము టార్గెట్ చేయబోతూ ఉన్నాము అని చెప్పి చాలా స్ట్రాంగ్గా రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడారు. పహల్గాం ఘటన తర్వాత శ్రీనగర్లో భద్రతా చర్యల మీద జాతీయ భద్రతా సలహాదారు Ajit Doval, army chief general Upendra Dwivedi, navy chief admiral Dinesh Tripathi వీళ్లతో దాదాపు 2.5 గంటల పాటు రాజ్నాథ్ సింగ్ గారు బుధవారం నాడు సమావేశమయ్యారు. అలాగే ఉగ్రవాదాన్ని తుదముట్టడించాలి అని చెప్పి ఏ రూపంలో నెక్స్ట్ ఆన్సర్ ఇవ్వాలి అన్న దాని మీదే చాలా చర్చలు జరుగుతూ ఉన్నాయి. యాక్షన్ ప్లాన్ అదంతా కూడా సిద్ధమవుతూ ఉన్నట్టుగా మనకు అర్థమవుతోంది. మరోవైపు నరేంద్ర మోదీ గారు కూడా చాలా స్ట్రాంగ్గానే చెప్పారు. అఫ్కోర్స్ నరేంద్ర మోదీ గారు సౌదీ అరేబియా పర్యటనలో ఉంటే అర్ధాంతరంగా తన పర్యటన ముగించుకొని ఇమ్మీడియట్గా న్యూఢిల్లీకి వచ్చారు. అసలు ఢిల్లీకి రాగానే ఫస్ట్ నరేంద్ర మోదీ గారు ఎయిర్పోర్ట్ దగ్గరే అండి, అసలు ఆ ఎయిర్పోర్ట్ లోపలే కూర్చొని, అసలు మోదీ గారు ఇంకా బయటికి కూడా రాలేదు, ఇంటికి వెళ్ళి రిలాక్స్ అయ్యి ఆ తర్వాత సమావేశం ఇవన్నీ కాదు, ఎయిర్పోర్ట్లో దిగగానే ఎయిర్పోర్ట్లోనే ఒక గదిని వార్ రూమ్గా మార్చేశారు, కూర్చున్నారు. జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, అలాగే విదేశాంగ మంత్రి, ఇంకా ఇతర సీనియర్ అధికారులతో కూర్చుని సమావేశం అయ్యారు. నెక్స్ట్ ఏం చేయబోతూ ఉన్నాము, ఏ ఏ డైరెక్షన్లో నెక్స్ట్ వర్క్ చేయబోతూ ఉన్నాము అన్న దాని మీద మోదీ గారు ఎయిర్పోర్ట్లో దిగగానే చర్చలు జరిపారు. నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ గురించి చర్చిస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే బుధవారం సాయంత్రం భద్రతా వ్యవహారాల క్యాబినెట్ కమిటీతో కూడా నరేంద్ర మోదీ గారు సమావేశమయ్యారు. నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ గురించి చర్చలు జరిగినట్టుగా మనకు తెలుస్తోంది. అయితే వార్ రూమ్ లోపల ఏం జరిగింది అనేది బయటికి రాదు, యాక్షన్ ప్లాన్ జరిగిన తర్వాత మాత్రమే మనకు తెలుస్తుంది. ఎందుకనంటే అండి, ఇప్పుడు ఈరోజు ఉదయం మీరు గనక పాకిస్తాన్ దినపత్రికలను తెరిచి చదివి ఉంటే దాదాపు అన్ని పాకిస్తాన్ దినపత్రికల హెడ్డింగ్స్లోను వాళ్ళ ఎడిటోరియల్స్లోను ఒక అంశం మనకు ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఈవెన్ ఉర్దూ పేపర్స్ పాకిస్తాన్ నుంచి వచ్చేవి ఉంటాయి కదా, అఫీషియల్ పేపర్స్ అన్నీ కూడా నేను చూడడం జరిగింది. ఏముందో తెలుసా, అన్ని దినపత్రికలలో పాకిస్తాన్లో ఈవెన్ పాకిస్తాన్ మీడియా మొత్తం ఏం కనిపిస్తుందో తెలుసా, ఒక భయం కనిపిస్తుంది. పాకిస్తాన్ సైన్యంలో ఒక భయం కనిపిస్తుంది, పాకిస్తాన్లో ఒక భయం కనిపిస్తుంది. నెక్స్ట్ భారత ప్రభుత్వము ఏ రూపంలో వచ్చి వాళ్ళ మీద పడుతుందో అన్నటువంటి భయం వాళ్ళల్లో కనిపిస్తుంది. అందుకని చెప్పి హై అలర్ట్ కూడా ప్రకటించారు పాకిస్తాన్ దేశంలోని చాలా ప్రాంతాలలో. సో సైన్యాన్ని బార్డర్కు తరలించడము, రకరకాలుగా వాళ్ళ భద్రత పెంచుకోవడము, ఇవన్నీ కూడా పాకిస్తాన్ చేస్తుంది. అంటే ఒక భయోత్పాతానికి పాకిస్తాన్ కూడా గురయ్యింది అని చెప్పక తప్పదు. అయితే అండి, ఈ పహల్గామ్ ఉగ్ర దాడిని అత్యంత దారుణమైన దాడి అని చెప్పి 4 రోజుల పర్యటన కోసం భారతదేశానికి వచ్చిన America vice president JD Vance ఆయన కూడా చెప్పారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా అండి ఈ దాడిని తన సోషల్ మీడియాలో తీవ్రంగా ఖండిస్తూ భారత్కు సంఘీభావం తెలియజేశారు. అంటే దీని అర్థం ఏంటంటే అమెరికా కూడా ఈ సంఘటనలో భారత్ వైపు ఉంది. అంటే నెక్స్ట్ భారత్ ఎలాంటి చర్య తీసుకున్నా, ఎలాంటి యాక్షన్ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసినా సరే భారతదేశం వైపే అమెరికా ఉండబోతోంది అన్న విషయము డొనాల్డ్ ట్రంప్ ట్వీట్ ద్వారా, డొనాల్డ్ ట్రంప్ నరేంద్ర మోదీ గారికి ఫోన్ చేసి మాట్లాడడం ద్వారా అర్థమయ్యింది. సో అమెరికా లాంటి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం కూడా భారతదేశం వైపే ఉండబోతోంది. నెక్స్ట్ భారత్ ఏం చేసినా సరే సపోర్ట్ చేయడానికి డొనాల్డ్ ట్రంప్ ఆయన సిద్ధంగా ఉన్నారు అన్న విషయం అర్థమైంది. తర్వాత మరొక అతిపెద్ద దేశం ప్రపంచంలో రష్యా దేశం. రష్యా దేశపు అధ్యక్షుడు, భారతదేశానికి సరే రష్యా దేశం అనేది చిరకాల మిత్రుడు మనకు తెలిసిందే, వ్లాడిమిర్ పుతిన్ ఆయన మాట్లాడారు. ఉగ్రదాడిని తీవ్రంగా ఆయన ఖండించారు. నెక్స్ట్ భారతదేశం తీసుకోబోయే చర్యలకు పుతిన్ మద్దతు కూడా ఉండబోతోంది అన్న విషయం అర్థమైంది. అలాగే ఇటలీ ప్రధానమంత్రి మెలోని, ఆమె మీరు గమనిస్తే ఇటలీ ప్రధానమంత్రి భారత ప్రధానమంత్రి తీసుకునే చర్యలను, భారతదేశం వెళ్తున్నటువంటి తీరును ఆమె సమర్థిస్తూ రావడం మనం చూడొచ్చు. ఎందుకంటే ఇటలీ ప్రధాని మెలోని రైట్ వింగ్కు చెందినటువంటి పార్టీకి చెందిన వ్యక్తి ఆమె. ఇటలీలో కూడా అండి సేమ్, ఇప్పుడు మన భారతదేశంలో అయితే భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఎలాగైతే మనకు కనిపిస్తాయో ఇటలీలో కూడా పార్టీలు అలాగే మనకు కనిపిస్తాయి.
అయితే దాదాపు భారతీయ జనతా పార్టీ భావజాలం ఎలా ఉంటుందో తీవ్రవాదుల పట్ల, అటువంటి భావజాలం ఉన్నటువంటి ప్రధానమంత్రి ఇటలీలో ఉన్నారు ప్రస్తుతం, మెలోని. ఆమె కూడా అండి పహల్గామ్ ఉగ్రదాడిని ఖండించారు. ఆమె కూడా ఫుల్ సపోర్ట్గా మాట్లాడారు. అంటే నెక్స్ట్ భారత్ ఎలాంటి యాక్షన్ ప్లాన్ తీసుకున్నా సరే సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉంది ఆ దేశం. ఇక ఐక్యరాజ్య సమితి ఏమంటోంది అంటే, ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటేరస్ ఆయన మాట్లాడారు. అమాయక ప్రజానీకం మీద ఉగ్రదాడులు ఆమోదయోగ్యం కాదు అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. సరే, ఈ రోజుల్లో ఐక్యరాజ్య సమితి మాటలు ఎవరు పట్టించుకుంటున్నారు చెప్పండి? ఎన్నెన్నో యుద్ధాలు జరుగుతున్నాయి. ఐక్యరాజ్య సమితి చెప్పేవి ఎవరు కేర్ చేయకుండా యుద్ధాలు జరుగుతున్నటువంటి పరిస్థితి ప్రపంచంలో. సో నెక్స్ట్ భారతదేశం ఏదైనా యాక్షన్ ప్లాన్ తీసుకున్నా, ఐక్యరాజ్య సమితి ఏమన్నా మోకాలు అడ్డు పెట్టినా సరే కేర్ చేయనటువంటి పరిస్థితుల్లో భారతదేశం అయితే ఉంది. నరేంద్ర మోదీ గారి నాయకత్వం అయితే ఉంది, ముఖ్యంగా తీవ్రవాదానికి సంబంధించి. ఇక మరో పక్క చూస్తే అంటే జమ్మూ కాశ్మీర్లో సిచ్యువేషన్ ఎలా ఉందంటే, అక్కడి జీవనోపాధి మీద ప్రభావం పడింది. అక్కడ ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు, జమ్మూ కాశ్మీర్లో ఆ టూరిస్టులకు రకరకాల వస్తువులు అమ్ముకునే వాళ్ళు, గుర్రాలు నడుపుకునే వాళ్ళు, పల్లకీలు లాంటివి ఉంటాయి సార్, అట్లాంటివి మోసేవాళ్ళు, సావనీర్స్ అమ్ముకునే షాప్స్, నీళ్ళు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, భోజనం తయారు చేసి అమ్మేవాళ్ళు కావచ్చు, చాయ్ తయారు చేసి అమ్మేవాళ్ళు కావచ్చు, ఆ షాపులన్నింటి మీద ప్రభావం పడింది. ఆటో డ్రైవర్ల నుంచి మొదలుపెట్టి అందరి మీద అక్కడ ప్రభావం పడిందండి. ఎవరు అక్కడ ఎక్కువ మంది పనిచేసేవాళ్ళు అంటే ముస్లిమ్సే. అంటే ఇప్పుడు ఈ ఉగ్రదాడి వల్ల నష్టపోయేది ఎవరు, హిందువులా ముస్లింలా అని చెప్పి చూస్తే డైరెక్ట్గా అక్కడ నష్టపోయేది ముస్లిమ్సే. ఇండైరెక్ట్గా మళ్ళీ వేరే వేరే రూపాలలో దేశానికి నష్టం, అదంతా మళ్ళీ వేరే. కానీ direct impact, immediate impact, first పొట్ట మీద పడే ఇంపాక్ట్. అంటే ఎక్కడైనా కొట్టుగాని పొట్ట మీద కొట్టకంటుంటారు చూసారా. మనకు ఉద్యోగాలలో కూడా పై అధికారులు కూడా ఏమైనా చర్యలు తీసుకునేటప్పుడు వాడిని ఎక్కడైనా కొట్టగాని పొట్ట మీద కొట్టకంటుంటారు. అంటే సస్పెండ్ చేసి వాడికి జీతాలు రాకుండా చేసి వాడి ఇంట్లో పెళ్ళాం పిల్లలు తిండి లేక పస్తులుండి అప్పులు చేసి అలాంటి సిచ్యువేషన్ తీసుకురావద్దు అన్నట్టుగా మాట్లాడుతుంటారు ఒక హ్యూమన్ యాంగిల్లో. ఇప్పుడు ఈ ఉగ్రవాదులు చేసినటువంటి పని వల్ల ఏమైందో తెలుసా? అక్కడ మొత్తం అందరికీ అండి, కాశ్మీర్లో టూరిస్టుల కోసము రకరకాల పనులు చేస్తూ రకరకాల వస్తువులు అమ్ముతూ బతుకుతూ ఉన్నటువంటి వాళ్ళందరి మీద ప్రభావం పడింది. సో ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పొయ్యి వెలగనటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఇప్పుడు వాళ్ళందరూ లబోదిబో అంటున్నారు ఈ తీవ్రవాదులు చేసినటువంటి పనికి. సో ఇక్కడ మనకి ఇంకొక పాయింట్ ఏమర్థమవుతుందో తెలుసా? నెక్స్ట్ భారత ప్రభుత్వం తీసుకోబోయే చర్యలకు భారత సైన్యానికి, భారత ఇంటెలిజెన్స్ వ్యవస్థకు ఇప్పుడు లోకల్లో ఉండే చాలామంది, కాశ్మీర్లో ఉండే చాలామంది ముస్లింలు, ముస్లిం కుటుంబాలు, అంటే ఎవరైతే తీవ్రవాదానికి దూరంగా ప్రశాంతంగా బతకాలి అనుకుంటున్నారో వాళ్ళు సహాయ సహకారాలు అందించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత వాళ్ళు కాస్త డబ్బులు కళ్ళ చూశారు. టూరిస్టులు వస్తున్నారు, కాస్త కష్టపడి పని చేసుకుంటున్నారు, వాళ్ళ పిల్లలు కాలేజీలకు వెళ్తూ ఉన్నారు, కాస్త డబ్బులు కళ్ళ చూశారు, ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు ఈ సంఘటన జరిగేసరికి ఆ ప్రశాంత జీవనం మీద దెబ్బ కొట్టినట్టు అయింది. సో వాళ్ళల్లో చాలామందికి కోపం వచ్చేసింది, ఒరే వీళ్ళు చేసినటువంటి పని వల్ల మాకు టూరిస్టులు ఎవరు రాకుండా అయిపోతూ ఉన్నారు, మా పరిస్థితి ఏంటి అన్నటువంటి సిచ్యువేషన్ వచ్చింది అక్కడ చాలామందికి. అంటే ఒక డివైడ్ థాట్ ప్రాసెస్ అనేది అక్కడ వచ్చేసింది. ఒకప్పుడు దాదాపు 90 to 95% తీవ్రవాదుల భాష మాట్లాడేవాళ్ళు, తీవ్రవాదుల వైపు ఉండేవాళ్ళు. ఆర్టికల్ 370 రద్దయిన తర్వాత చాలామంది అభిప్రాయాలలో మార్పు రావడం మొదలయ్యింది. సో ఇప్పుడు ఒక రకంగా భారత ప్రభుత్వానికి, సైన్యానికి సహాయ సహకారాలు అందించడంలో అక్కడ లోకలైట్స్ కూడా ముందుకు రాబోతూ ఉన్నారు, ముందుకు వస్తారు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతోంది. టూరిస్టులు రాక వాళ్ళకి డైరెక్ట్ దెబ్బ పొట్ట మీద పడడం వల్ల. ఇక మరో కోణంలో కనుక మనం ఆలోచిస్తే దెబ్బ మామూలు మామూలుగా కొట్టకూడదండి. ఎవరో 5 మందిని పట్టుకున్నాం, వాడిని లేపేసాం అలా కాదు. దెబ్బ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఇప్పుడు భారత ప్రభుత్వం కొట్టేటటువంటి దెబ్బ, ఎందుకంటే సామాన్యులను పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితి. అఫ్కోర్స్ దాంట్లో ఐబీకి చెందినటువంటి అధికారులు ఉన్నారు, అవన్నీ మనకు తెలిసిందే. కానీ ఓవరాల్గా చూస్తే నిరాయుధులైనటువంటి వాళ్లను, సామాన్యులను, వెకేషన్ కోసం వెళ్ళినటువంటి వాళ్లను పొట్టన పెట్టుకున్నారు తీవ్రవాదులు. అంటే ఒక సామాన్యుణ్ణి పొట్టన పెట్టుకుంటే కూడా భారత ప్రభుత్వం ఎంత తీవ్రంగా ప్రతిస్పందిస్తుంది అన్నది భారత ప్రభుత్వం ఇప్పుడు చేసి చూపించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా దేశద్రోహులకు, శత్రువులకు సహాయం చెయ్యాలి అని ఎవడైనా అనుకుంటే భారతదేశంలో ఉన్నవాళ్ళు, వాడికి భయం పుట్టాలి. అంటే ఇంట్లో ఉండే మురికిని క్లీన్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరోపక్క పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థను మరింత దారుణంగా దెబ్బతీయవలసినటువంటి అవసరాన్ని కూడా ఇప్పుడు లేటెస్ట్గా జరిగినటువంటి సంఘటన చూపిస్తోంది. అంటే ఇప్పటికే పాకిస్తాను ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమైంది, ఇంకా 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 అతలాకుతలం అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. తిండి తినడానికి కూడా లేనటువంటి పరిస్థితికి ఆ దేశాన్ని తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఇలాంటి సమయంలో అండి నరేంద్ర మోదీ గారు ఉన్నారన్నటువంటి ధైర్యం అయితే డెఫినెట్గా ఉంది, అందరికీ ఉంది. అరాచక శక్తులు అవి ఇంట ఉన్నా బయట ఉన్నా ఎక్కడ ఉన్నా సరే ఏరివేయగలిగే సామర్థ్యం నరేంద్ర మోదీ గారి టీంకు ఉంది అన్న విషయము ఈపాటికే చాలాసార్లు ప్రూవ్ అయ్యింది, మళ్ళీ ఇప్పుడు డెఫినెట్గా ప్రూవ్ అవుతుంది. కాకపోతే వాళ్ళ ప్లాన్స్ ఏమేం చేస్తారు ఏంటి అనేది మొత్తం మీడియా ముందుకు వచ్చి చెప్పి ఎగ్జిక్యూట్ చేయరు కదండి. అది అయిన తర్వాత అప్పుడు తెలుస్తుంది మనకి. బట్ ఎప్పుడు అవుతుంది, ఎలా అవుతుంది అన్నదే ప్రతి వ్యక్తికి క్యూరియస్గా ఉంది. అయితే మనం మరోపక్క జాగ్రత్త వహించాల్సింది ఏంటంటే సోషల్ మీడియా లోపల విస్తృతంగా కమ్యూనిస్టులు, ముఖ్యంగా మన తెలుగునాట కమ్యూనిస్టులకు కొదువే లేదు. ఈ ఎర్రచొక్కాగాళ్ళు యూట్యూబుల్లోనూ, ఇన్స్టాగ్రామ్లో, రీల్స్లోను, ఫేస్బుక్లోను, ట్విట్టర్లోను విస్తృతంగా అండి ఎర్రచొక్కాగాళ్ళు, అర్బన్ నక్సల్స్, కాంగ్రెస్ భక్తులు, కొంతమంది ఎర్రచొక్క విషవాగేశ్వరరావులు, ప్రొఫెసర్లు, ఇంకా చాలామంది మహిళామణులు, అర్బన్ నక్సల్స్ తెలుగునాట ఉన్నారు. అలాగే వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళండి ఈ సమయంలో అసలు విషయాన్ని డైల్యూట్ చేసేసి ఉగ్రవాదానికి మతం లేదు, ఇటువంటి డైలాగులు మాట్లాడే ప్రయత్నాలు చేయడము, లేకపోతే ఎవరో ఎక్కడో ముస్లిం ఎవరికో సహాయం చేసి ఉంటాడు అనుకోండి, అక్కడ హిందువుకో ఎవరికో, దాన్ని బాగా హైలైట్ చేసే ప్రయత్నం చేయడము, రకరకాల రూపాలలో చేస్తూ ప్రజాస్వామ్యవాదులు అని చెప్పుకునేటటువంటి మరికొంతమంది కూడా రకరకాల రూపాలలో ప్రయత్నం చేస్తూ దేశ వ్యతిరేక బీజాలను కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆలోచించే డైరెక్షన్లోకి తీసుకెళ్లే కోణాన్ని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఏమి ఒకనాటి 26/11 జరిగినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉందే, అప్పట్లాగా ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఏమి చేతగాని ప్రభుత్వం కాదు. ఆల్రెడీ మనము 2 సందర్భాలలో చూసాం. ఊడి సందర్భంలో చూసాం సర్జికల్ దాడులు, బాలాకోట్, ఆ పుల్వామాకు బాలాకోట్ సర్జికల్ దాడుల సందర్భంగా మనం చూసాం. ఇప్పుడు నక్సలైట్ల ఏరివేత కార్యక్రమము ఏ స్థాయిలో జరుగుతోందో మనం చూస్తూ ఉన్నాం. చాలా జిల్లాలలో నక్సలిజం తగ్గించుకుంటూ వచ్చారు. లొంగిపోతారా పైకి పోతారా అన్నటువంటి డైరెక్ట్ వార్నింగ్ అమిత్ షా గారు ఇవ్వడం మనం చూసాం. డెడ్ లైన్ పెట్టడం చూసాం అమిత్ షా గారు. నెక్స్ట్ ఇయర్ 31 మార్చ్ 2026 లోపల నక్సలిజం అంతం చేస్తాము అన్నారు. అంటే ఇంత యాక్షన్ ప్లాన్ అనేది ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. కానీ ఈ కమ్యూనిస్టులు, కాంగ్రెస్ వాళ్ళు, అర్బన్ నక్సలైట్లు వీళ్ళందరూ కలిసి చాలా తెలివిగా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా బీజాలు ప్రజలల్లో నాటడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళను మాత్రం ఒక కంట కనిపెట్టి ఉండండి, వాళ్ళను సాధ్యమైనంత వరకు దూరం పెట్టండి. ఇక హిందువుల విషయానికి వస్తే అండి, హిందూ భాయి భాయి అన్నటువంటిది పెరిగి తీరాలి. కులం గిలం ఉంటే ఇంటి లోపల పెట్టుకోండి, గడప లోపల పెట్టుకోండి. కులం అనేది బయటికి వచ్చిన తర్వాత ఇక రాకూడదు. హిందువులందరూ ఒక్కటే అన్నది ఓటు బ్యాంకుగాను మారాలి, ఒక సింహ గర్జనలాగా మారాలి. అప్పుడు కానీ వీళ్ళందరికీ భయం అనేది స్టార్ట్ అవ్వదు. ఇక భారతదేశంలో ఉండే పాకిస్తాన్ ప్రేమికులకు భయం కలగాలి. దశాబ్దాల పాటు ఆ భయం అనేది గుర్తుండాలి. భారతదేశం లోపలే ఉండే పాకిస్తాన్ ప్రేమికులకు కూడా గుర్తుండాలి. ఇంటి దొంగలను కూడా ఖచ్చితంగా పట్టుకొని వేటాడాల్సినటువంటి అవసరము భారతదేశంలో ఉండే కేంద్ర ప్రభుత్వ వ్యవస్థలకు ఉందండి. ఖచ్చితంగా వేటాడాలి. భారతదేశంలోనే తిన్నింటి వాసాలు లెక్కబెట్టే వాళ్లను, శత్రువులను, దేశానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్లను ఐసోలేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.